హాయ్ గైస్, నా స్టైల్లో చికెన్ కర్రీ చూద్దురు రండి. ముందుగా ఒక బిర్యానీ గిన్నె ఉంటుంది కదా, ఆ టైప్ చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే మొత్తం అన్నీ వేసేసాము. అంటే చీలికలుగా కట్ చేసాము ఆనియన్స్, అలానే బాగుంటాయి కదా అని చెప్పేసి. ఇంకా ఇవి గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు బాగా ఎగనివ్వాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే వాటర్ అన్నీ వచ్చేసి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను అదే చేస్తున్నాను. ఇందాక బిర్యానీ ప్రాసెస్ అయితే చూసారు కదా, బిర్యానీ వీడియో అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే చూసేసేయండి. ముందుగా చికెన్ అయితే బాయిల్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాలు, కొత్తిమీర, ఇంకా సాల్ట్, కారం, ధనియాల పొడి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను ఒక ప్లేట్లోకి. ముందుగా ఈ ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఈ ఉడకపెట్టిన చికెన్ అయితే ఉంది కదా, అదైతే అందులోనే వేసేసేయాలి ఆనియన్స్లో. ఆ వాటర్ అయితే పారబోయకూడదు, వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి లాస్ట్లో, ఉంచుకోండి. ఒకటి ఒకటి ఇంగ్రీడియంట్స్ అయితే చూపించాను కదా మెజర్మెంట్, అవి అయితే వేసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం, అలాగే పచ్చిమిర్చి ముందు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా ముందు వేసాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసాను. ధనియాల పొడి, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మగ్గిన తర్వాత చికెను ఉడకబెట్టిన వాటర్ అయితే పారబోయకూడదు, ప్రోటీన్స్ ఉంటాయి కదా అందులో, అందుకని చెప్పేసి అవి అలానే ఉంచేసుకొని చికెన్ కర్రీ లాస్ట్లో వాటర్ వేసే ముందు వేయాలి. అంతే అండి, ఎంతో tasty and chicken curry ready అవుతుంది.